ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు మరి పీసీసీ అధ్యక్షులుగా అయిన తర్వాత నాకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా అవకాశం కల్పించారు. రాష్ట్రంలో వారు ఎక్కడ పని చెప్పినా, వారు ఎక్కడ నన్ను నియమించినా విజయవంతంగా పూర్తి చేసి టికెట్ కూడా ఆశించినా సరే కొన్ని పరిస్థితుల వల్ల రాలే. అయినప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు ఉద్యమకారులకు ఇచ్చేటువంటి గౌరవాన్ని మనం చిన్నగా చూడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకు చెప్తున్నా అంటే ఒక ఒక దళిత బిడ్డ, మాదిగ జాతి సోదరుడు ఎవరైతే జయ జయ హే తెలంగాణ అని చెప్పేసి ఒక పాట రాస్తే దాన్ని ఆనాటి ముఖ్యమంత్రి తిరస్కరించాడు. దాన్ని ఇవాళ తెలంగాణ గీతంగా అందెశ్రీ రాసింది. అదేవిధంగా దొరల గడిలో బందీ అయినటువంటి నా తల్లి తెలంగాణ ఏదైతున్నదో సామాన్యుల తల్లిగా పేదల బడుగు బలహీన వర్గాల చిహ్నంగా తీసుకొచ్చిండు. రాష్ట్ర చిహ్నంలో మార్పులు జరిగినాయి. అదేవిధంగా మరి ముళ్ళ కంచెలతో ఉన్నటువంటి ప్రగతి భవన్ని బద్దలు కొట్టి అది సాధారణ పౌరులు వచ్చేటువంటి దాన్ని తీసుకొచ్చిండు. ఉద్యమకారులకు గూడంజన కావచ్చు, గోరటి వెంకన్న కావచ్చు, నందిని సిద్ధారెడ్డి గారు కావచ్చు, ఇట్లా అనేక మందికి ఉద్యమకారులకు అవకాశాలు, గౌరవం, అమరవీరులకు అవకాశం, వాళ్లకు ఉద్యోగాలలో కానీ తర్వాత వాళ్ళకి జరిగినటువంటి అన్యాయాన్ని ముఖ్యమంత్రి గారు ఆవేదన వ్యక్తం చేస్తూ ఆ రోజు వారికి అనేక మంది ఉద్యోగాలు కూడా ఇచ్చినారు. కాబట్టి ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే తెలంగాణ విషయంలో సంపూర్ణంగా తెలంగాణ జరగలేదు, తెలంగాణ అస్తిత్వానికి అన్యాయం జరిగింది. కాబట్టి దీన్ని తిరిగి తీసుకొస్తా అని చెప్పేసి టీఎస్ని పక్కన జరిపి టీజీ తీసుకొచ్చిండు. టీజీ అంటే ఏంది? తెలంగాణ. టీఎస్ అంటే ఏంది అసలు అర్థమే తెలియదు దానికి. కాబట్టి టీజీని తీసుకొచ్చిండు. ఇది కదా తెలంగాణ యొక్క అస్తిత్వాన్ని, తెలంగాణ యొక్క ఏ ప్రజలు ఏం కోరుకున్నారో దానికి భిన్నంగా నువ్వు చేసి నీ ఇష్టం వచ్చినట్టు చేసి నీకు జేబు సంస్థగా మార్చుకున్నావు.